బ్రాహ్మణపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. ఇప్పటి వరకు 3 సీజన్లు దిగ్విజయంగా BPL season ముగించుకున్నాము. ఈ సంక్రాంతికి BPL season 4 ప్రవేశపెట్టాము. అందులో భాగంగా కొన్ని లీగ్ మ్యాచ్లు అయిపోయినాయి. అయితే ఈ రోజు అందిన వార్త ఏమిటంటే, మ్యాన్ ఆఫ్ the series గా first prize survey number 26/1, 1 ఎకరా 39 గుంటల భూమి ఉంది. ఫస్ట్ ప్రైజ్ అది. సెకండ్ బహుమతిగా Baleno car, Baleno car, తమ్ముడు అది కాదు, బెలెనో కార్ వెహికల్ నెంబర్ వచ్చేసి 7143, అది సెకండ్ ప్రైజ్. అలాగే మ్యాన్ ఆఫ్ the series గా విటారా బ్రీజా బండి నెంబర్ వచ్చేసి 6869. అలాగే బెస్ట్ బౌలర్ గా నెక్సాన్, టాటా నెక్సాన్ కార్ అక్కడ ఉంది, అది best bowler, car number 777. అలాగే బెస్ట్ క్యాచర్ గా యాక్టివా యాక్సెస్, బెస్ట్ క్యాచర్ గా యాక్సెస్ ని మేము ప్రవేశపెడుతున్నాము. ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు, ఎవరు గెలుచుకున్న వాళ్ళు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలాగే బెస్ట్ ఫీల్డర్ గా బెస్ట్ క్యాచర్ గా bike SP 7 CC number 125, అలాగే బండి నెంబర్ వచ్చేసి 9614. ఇవన్నీ ప్రవేశపెడుతున్నాము. వాటితో పాటు ట్రాక్టర్ కూడా ఉందంట. బెస్ట్ కీపర్ కి ట్రాక్టర్ ని బహుకరిస్తారు. అలాగే బెస్ట్ సపోర్టర్ గా హోండా సైకిల్. అలాగే బ్యాటింగ్ రాని వాళ్ళకి జేసీబీని బహుకరిస్తాము, ఎందుకంటే గ్రౌండ్ ని దున్నడానికి. ఎవరికి బ్యాటింగ్ రాలేదు వాళ్ళు, ఎవరి బ్యాటింగ్ రాని వాళ్ళందరూ జేసీబీ దగ్గర పోయి నిలబడాలి. వచ్చిన వాళ్ళు వచ్చేసి దున్నుకుంటూ వెళ్ళిపోవాలి. మరి కరెంట్ లేకపోతే ట్రాన్స్ఫర్ ని బహుకరిస్తాము. ఇవన్నీ ఈ మ్యాచ్ విశేషాలు, విశిష్టతలు. కావున మీరందరూ త్వరగా, అదేంటి అంటారు చూడండి, ఆలోచించిన ఆశాభంగం, త్వరగా రండి, ఏది కావాలంటే అది గెలుచుకోండి. ఇప్పుడే ఇచ్చేసినటువంటి క్రాంతి అరుణాచల్ ప్రదేశ్ అధ్యక్షుడు క్రాంతి గారికి సాదర స్వాగతం హరిసన్న యూత్ అసోసియేషన్ ద్వారా. ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు రామ్లాల్ గారు ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అన్నీ మంచిగానే ఉన్నాయి కానీ నువ్వు యూత్ అంటే నమ్మలేకపోతున్నారు మా యూత్ సభ్యులు.
ఇప్పుడు చెప్పిన అన్ని దాతలు వాళ్ళ పేర్లు చెప్పలేరు, మళ్ళీ బండ్లు కార్లు అన్ని చెప్పారు కానీ అందరూ హరీషేనా? అది మనకు తెలియదు. కానీ ముఖ్యంగా ఇద్దరు కెప్టెన్స్ రావాలి, ఎందుకంటే టైం ఇవ్వడం జరుగుతుంది. కావున అదేవిధంగా మొదటి దాత దొడ్ల అంజి యాదవ్, అలానే రెండో దాత నేనావత్ కాంతికి ఇద్దరికి ధన్యవాదములు. అలానే బ్యాట్స్ బాల్స్ ఇచ్చిన వాళ్ళు, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
లిస్ట్ మన ఊరి గ్రామ సర్పంచ్ జానన్న గారి గురించి ఒక నాలుగు మంచి మాటలు మాట్లాడుకోవాలి. ఈ టోర్నమెంట్ జరగడానికి కారణము, ఇంతమందిని ఉత్సాహపరచడానికి కారణము, ఒకే వేదిక మీద క్రీడలను ప్రోత్సహించాలనే అలా ఆయన ఆలోచన విధానానికి హ్యాట్సప్ తెలియజేస్తున్నాను.
Man of the series card जारो उदे। Man of the series.
Man of the series వచ్చినటువంటి బావగారికి సాదర స్వాగతం. బావగారికి ఒక్కసారి చప్పట్లతో సాదర స్వాగతం పలకండి. కేవడి చడొచ్చి.
తాళం, తాళం ఇచ్చిపోవాల్సింది.
పార్కి, ఇక్కడనే, ఇక్కడనే ఉంచండి. చాలు, చాలు. వద్దు, జోలా. వద్దు.
తాళం, తాళం.
మరి జానన్న గారు గత 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరానికి ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటూ, చేసుకుంటూ, చేసుకుంటూ దాతలను వెతకడం కానీ, గ్రౌండ్‌ని మంచిగా చేయడంలో కానీ, అందరినీ ఒకే తాటి మీద తీసుకురావాలని ఆయన తాపత్రయం చూసి ఒక్కొక్కరికి ఇన్‌స్పైర్ చేసినందుకు వారికి పెద్దగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఒక సర్పంచ్ స్థానంలో ఉండి కూడా మీ వెంట నేను ఉంటాను, మీకు ఏం కావాలన్నా నేను చేస్తాను, మీకోసము, మీతో పాటు మీలో ఒకటిగా ఉంటానని చెప్పేసి మాతో పాటు మా ఉన్నందుకు మేము కూడా అతనికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొకసారి జై జానన్న.